నమస్కారం, Jpnews కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని హనుమాన్ నగర్లోనున్న శ్రీ షిరిడి సాయిబాబా సేవా ఆశ్రమ మందిరంలో గురు పౌర్ణమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. నేడు ఐదు వేల మందికి పైగా స్వామివారిని వెంకటగిరి పట్టణ మరియు పరిసరాల ప్రాంతాల భక్తులు సందర్శించి పునీతులయ్యారు.
సాయిరాం సాయిరాం సాయి భక్తులు, సాయి బంధువులు కొంచెం సహకరించండి. అందరికీ దర్శనం ఉంది, భోజనం ఉంది. నెమ్మది నెమ్మదిగా. పూజ్య గురుదేవులు శ్రీ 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 అమ్ముల సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ఈ షిరిడి సాయిబాబా సేవాశ్రమం మన సోమసానిగుంట వెంకటగిరిలో స్థాపించి ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలో ఈరోజు వార్షికోత్సవము గురు పౌర్ణమి సందర్భంగా బాబా వారి ప్రత్యేక కార్యక్రమాలు చేసుకుంటున్నాము. విచ్చేసిన సాయి భక్తులు, సాయి బంధువులందరికీ కూడా వందనాలు. ఉదయం నుంచి కాకరహారతి, సుప్రభాత సేవ, అభిషేకము, షిరిడి సాయి సత్యవ్రతాలు, మధ్యాహ్న హారతి. ఇప్పుడు మళ్ళీ బాబా వారి ప్రసాదం భోజనం అయిన తర్వాత.
స్వామివారి దర్శనార్థం వచ్చిన భక్తులకు భారీ ఎత్తున అన్నదాన ప్రసాద పంపిణీ కార్యక్రమాలు ఆలయ కమిటీ చేపట్టింది.
ఆ రోజు ఒక దాత ఇచ్చిన సహకారంతో ఈ యొక్క స్థలంలో చిన్న గుడిగా నిర్మించినటువంటి ఈ గుడి ప్రతిరోజు అంచెలంచెలుగా డెవలప్మెంట్ అయ్యి ఈరోజు కొంత వేల మందికి ఈరోజు ఇక్కడ భక్తులు రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క స్వేచ్ఛగా వాలంటరీగా వాళ్ళకి నచ్చింది ఈ గుడికి ఇస్తూ ఈ గుడి డెవలప్మెంట్ చేస్తూ సాయిబాబా వారి కృపా కలుగుతున్నారు.
ఈ గురు పౌర్ణమి ఉత్సవం సందర్భంగా వెంకటగిరి ప్రథమ పౌరురాలు దొంతు శారద బాలకృష్ణ దంపతులు స్వామివారిని దర్శించి ప్రసాదాలు స్వీకరించారు.
ఈరోజు వెంకటగిరిలో గురు పౌర్ణమి సందర్భంగా హనుమాన్ నగర్లో వెలిసి ఉన్న సాయిబాబా దేవాలయంలో అన్నదానం జరుగుతుంది. పోయిన సంవత్సరం కూడా ఈ అన్నదానానికి దాదాపు మూడు వేల ఐదు వందల మంది భక్తులు హాజరయ్యి అన్నప్రసాదాలు తీసుకున్నారు. ఈ సంవత్సరం నాలుగు వేల పైచిలకు భక్తులు హాజరయ్యారు. ఈ గురు పౌర్ణమి సందర్భంగా వెంకటగిరి ప్రజలందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఆ సాయిబాబా కృప మనకు ఎల్లప్పుడూ ఉండాలని, వెంకటగిరి ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టై అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా మనందరి తరపున సాయిబాబాకు ప్రార్థన ఏంటంటే వర్షాలు బాగా పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గురు పౌర్ణమికి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ముందుగా శుభ్రతకు సంబంధించిన మున్సిపాలిటీ చర్యలన్నీ చేపట్టాము. ప్రతి సంవత్సరం చేస్తున్నాము, ఈ సంవత్సరం కూడా చేయించాము. భక్తులందరూ గురు పౌర్ణమికి దేవాలయాన్ని దర్శించి ఆ భగవంతుని కృపకు పాత్రులవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.